అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడే నేనైతే చాయ్ పెట్టేశాను తాగుదామని. రాత్రికి ఏం చేయాలి అనేది పెద్ద టాస్క్ అనమాట. నాకైతే మధ్యాహ్నము చేసిన రైస్ అలాగే ఉండిపోయింది. మా వారు ఆఫీస్లో తింటా అన్నారు. సో దాదాపుగా ఒక గ్లాస్ పైన బీ రైస్ అనమాట ఇది. ఇప్పుడు దీన్ని నైట్కి ఏం చేయాలి, అలాగే పడేయలేం కదా. నేను అనుకుంటున్నాను చింతపండు పులిహోర చేసేద్దామని. రాత్రి ఇప్పుడు మనం నైట్ టైమ్స్ మిగిలిన రైస్ కూడా మార్నింగ్ ఎలాగైతే లెమన్ రైస్ పెట్టుకుంటామో అలాగే మధ్యాహ్నం మిగిలిన రైస్ కదా, దీన్ని నేనైతే చింతపండు పులిహోర కలుపుదాం అనుకుంటున్నాను. కొంతమంది అనుకోవచ్చు చింతపండు పులిహోరకి పసుపు వేసి ఉడికించాలి కదా, ఎలాగా అలాగే వైట్ రైస్ కలుపుతారా బాగుంటుందా అంటే డెఫినెట్గా బాగుంటుందండి. నేను ఎప్పుడు కూడా పసుపు నూనె వేసి ఉడికించకుండానే సేమ్ మనకు గుళ్ళో చేసిన చింతపండు పులిహోర లాగే టేస్ట్ అయితే చాలా సూపర్గా వస్తుంది. సో అండ్ ఇంకో టిప్ ఏంటంటే టీ కానీ ఏదైనా పెట్టేటప్పుడు స్టవ్ మీద పెట్టుకోకుండా ఇలాగ మీరు ఒక గిన్నె పెట్టుకుని అందులో స్పూన్ పెట్టేసుకోండి. ఇవన్నీ ఎందుకు ఇక్కడే ఉన్నాయి అనుకుంటే నేను ఇంకా సామాన్లు కడిగినవి సర్దలేదనమాట. సో చూడండి కడిగిపోయింది మా మేడ్, అన్నీ అలాగే ఉన్నాయి. ఇంకా నెమ్మదిగా చేసుకోవాలి ఒకటి తర్వాత ఒకటి. టీ పెట్టేసాం. టీ అయ్యే లోపల మనము బేసిక్ పులి చింతపండు పులిహోరకి కావాల్సిన ప్రిపరేషన్స్ ఏంటి, ఫస్ట్ వచ్చేసి చింతపండు నానబెట్టుకోవడం. సో చింతపండు నానబెట్టుకోవాలంటే నేను ఇందాక గ్లాసు రైస్ ఉంటుంది కదా, గ్లాస్ అంత రైస్కి నేను ఇలాగ గట్టిగా ప్రెస్ చేస్తే ఒక ఫుల్ నిమ్మకాయ సైజ్ వస్తుందండి. అండ్ కొంచెం ఎక్స్ట్రా వేసాను. అంటే పులుపు మనము వేసేటప్పుడు చూసి చేసుకోవచ్చు, బాగా పలుపు రావాలన్నమాట. ఇంత చింతపండుకి మళ్ళీ పిచ్చులు అవన్నీ పోయి పలుపు కొంచెం తక్కువ అవుతుంది. సో నేను కొంచెం ఎక్కువైనా పర్లేదని చెప్పేసి బాగా ఇంత చింతపండు అయితే తీసుకున్నాను. ఇందులో వేడి నీళ్ళతో నానబెట్టుకుంటే బాగుంటుంది. సో మనకైతే వేడి నీళ్ళకి ఇక్కడ ఇంతకు ముందులా కష్టపడాల్సిన పని లేదు, స్టవ్ మీద పెట్టుకునే పని లేదు. కెటిల్స్ అయితే వచ్చేసాయి కదా. ఈ పొగ ఏంటి అనుకుంటున్నారా, నేనైతే ఇందాకే దీపం పెట్టేశానండి. ఈవినింగ్ కదా, సంధ్యా సమయం అయింది, దీపం పెట్టాను. కాకపోతే మాకు పైన అక్కడ అగరబత్తులు పెట్టుకోవడానికి ప్లేస్ లేదు, వుడ్ వుడ్ అనమాట. సో అందుకే నేను ఇలా కింద పెట్టేసి తర్వాత దీన్ని మళ్ళీ షెల్ఫ్లో పెట్టేసుకుంటాను. ఓకే, ఇప్పుడు మనమైతే వేడి నీళ్ళు కాగబెట్టేసుకుందాము మంచిగా. ఓకే, ఆన్ చేశాను. వేడి నీళ్ళు అయితే మంచిగా కాగాలన్నమాట. సో ఈ గ్యాప్లో మనము ఏం మాట్లాడుకుందాము, నేను ఈసారి అయితే డిసైడ్ అయిపోయాను ఎడిటింగ్ ఏమొద్దు, వీడియో ఎలా ఉన్నది అలాగా రా ఆ వీడియోనైతే మనము పెట్టేద్దాం అనుకున్నాను. ఎందుకంటే చాలామంది అలాగే పెడుతుంటారు, మరి నేను ఎందుకు ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ఎడిటింగ్ ఏం చేయకుండా వాయిస్ ఓవర్స్ అంటే డైరెక్ట్ వీడియో రికార్డ్ టైంలో చేసే వాయిసే పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఫోన్ కూడా మంచి ఫోన్ కొనిచ్చాడు. వాయిస్ మంచిగానే అవుతుంది అనుకుంటున్నా, ఫస్ట్ టైం చేస్తున్నా నేను. ఇది ఇలా సౌండ్ వస్తుందండి, భయపడిస్తుంది, కానీ ఇంకా అవ్వదు, ఇంకా అవ్విండదు. సరే నాకైతే ఇప్పుడు ప్రస్తుతము ఇప్పుడెప్పుడు టీ అయిపోతుందా తాగుదామా అన్నట్టుగానే ఉంది. ఇంకా టీ అయితే ఉడకాలి చూడండి, టీ మంచిగా ఉడకాలి. నేను ఇలా పెడుతున్నాను కదా, కానీ నాకు టీ పెట్టడం సరిగా రాదు. ఏదో ట్రై చేస్తాను. ఎవ్రీడే ఒక టేస్ట్ వస్తుంది, యూనిక్ టేస్ట్ అయితే రాదు. నేను బాగానే వేడైపోయాయి, ఇంకా పని చేస్తున్నాను. తీసుకొని మనము చింతపండులో వేసుకుందాం. బయట పెడుతున్నాయి, నాకే పని కదా బయట పెడితే. బాగా చింతపండు మునిగే వరకు మనమైతే పోసుకుందామండి. ఓకే చూడండి ఇలాగ అనమాట. నానడానికి అయితే టైం పడుతుంది కదండి. అమ్మో టీ అయిందా లేదా? ఇంకా ఏముందండి tea. It will take time actually. మనము చింతపండు పులిహోరకు కావాల్సిన పౌడర్ ఉంటుంది కదా, సపరేట్ పౌడర్ మనం చేసుకోవాలి, అందరికీ తెలిసే ఉంటుంది. సో ఆ పౌడర్లో ఏమేమి చేసుకోవాలి, పౌడర్ కావాలంటే ఇప్పుడు వేసుకుంటూ వేయించేసుకుందాం. ఇప్పుడు వన్ బై వన్ అన్నీ వేసుకుందాం. స్టవ్ కంప్లీట్ సిమ్లో పెట్టాలి. కొద్ది మందపాటి ప్యాన్ కానీ చిన్నది ఏదన్నా వేయించుకో, డ్రై రోస్ట్ చేసుకుందాం. కొన్ని మెంతులు వేసుకుందాం ఫస్ట్, ఎక్కువ వద్దు, కొన్ని మెంతులు, చేదొచ్చేస్తుంది. అండ్ కొంచెం జీరా అండ్ కొద్దిగా ఆవాలు. ఓకే, ఆవాలు కొంచెం ఒగరు వస్తుంది అన్నమాట, చూసి వేసుకోండి. అండ్ కొన్ని మిరియాలు. అసలు ఇది ఈ పౌడరే చాలా వెరైటీగా ఉంటుందండి. అండ్ ఒక మూడు ఎండుమిర్చి అండ్ కొంచెం కరివేపాకు, అంతే సింపుల్. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం డ్రై రోస్ట్ చేసేసుకుందాము. పక్కన టీ ఉడికిపోతా ఉంది. సరే, డ్రై రోస్ట్ చేసుకున్నాక ఇవన్నీ అలాగే మూతలు ఓపెన్ చేసి పెట్టుకున్నాను, మళ్ళీ క్లోజ్ పెట్టుకోవాలి కదా, మాడిపోకుండా సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మాడిపోతే చేదు వచ్చేస్తాయి మెంతులు కానీ, మొత్తం రైస్ అంతా టేస్ట్ మారిపోతుంది అనమాట. లైట్గా డ్రై రోస్ట్ చేసుకొని చల్లారనివ్వాలి, కంప్లీట్గా చల్లారనివ్వాలి.
యాక్చువల్గా పొడి ఇంకొంచెం ఎక్కువ చేసుకోవచ్చు, నిలువ పెట్టుకోవచ్చు కూడా పొడిని మనం. కానీ ఫ్రెష్గా పట్టి వేస్తే ఆహా ఆ టేస్టే వేరండి, మీకు అప్పుడే తెలిసిపోద్ది. రైట్, బంద్ చేసుకున్నాం. ఇంకా చిట్పట్లు ఆడిపోతుంది ఆవాలు. ఈ వేడి సరిపోతుంది. వేడి మీద అలాగే ఉంచేసి కాసేపు మనం టీ తాగేద్దాం ఈ గ్యాప్. చూడండి, నేను మీకు వీడియోస్ చూపించడానికి ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను. వడగట్టి ఇది అలాగా స్టా మనం పులిహోర పొడి పెట్టాం కదా, ఆ కడాయికి బ్యాలెన్స్ పెట్టేసి టీ వడగడుతున్నాను. మీరు ఇంట్లో ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు అయితే చూడండి. వేడి వేడి ఛాయ్ ఛాయ్ తాగేసి మళ్ళీ మనం రిమైనింగ్ పులిహోర ప్రొసీజర్ ఏంటో చూసేద్దాం. ఓకే, నేనైతే ఛాయ్ మంచిగా ఎంజాయ్ చేస్తున్నానండి. సూపర్గా కుదిరింది. మామూలుగా నాకు మంచి కుదరదు, ఎప్పుడో ఒకసారి అలా కుదురుతుంది అనమాట. తొందరగా ఛాయ్ తాగడం అయిపోతే మీకు మనం పులిహోర ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఒక టూ మినిట్స్ టైం ఇవ్వండి, ఛాయ్ తాగేద్దాం. చింతపండు నానబెట్టాం కదా, ఇప్పుడు దీన్ని మంచిగా స్మాష్ చేసుకుందాం మనం. వచ్చేసాను. ఇది చల్లగా అయిపోయింది. ఇది మిక్సీలో జార్లోకి తీసేసుకున్నాము. మొత్తం మిక్సీ పట్టేసుకున్నాము. మనము సామాన్లని సేవ్ చేసుకోవాలంటే దీంట్లోనే మనము చింతపండు గుజ్జుని ఉడికిచ్చేసుకున్నాం. పులిహోరకి వెలిగించాను స్టవ్ అయితే. చింతపండు గుజ్జుని ఇందులో పోసేస్తున్నాను డైరెక్ట్గా. అంతా పల్ప్ నేను ఫిల్టర్ చేశాను ఆల్రెడీ. మన చెత్త కచరా అంతా తీసేసా. కొంతమంది అయితే వడగట్టుకుంటారు, నా దగ్గర వడపోసేది ఏం లేదు. నేనంతా చేతితోనే క్లీన్గా ఫిల్టర్ చేసేసి ఇప్పుడు దీనిలో ఏమేమి వేసుకోవాలో వేసుకుందాం. చింతపండు గుజ్జు, అందులోకి కొంచెం ఆయిల్, ఓకే. తర్వాత ఆయిల్ వేసుకున్నాక కొంచెం అందులోకి సాల్ట్ వేసుకుందాం మనం. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు వేసాం కదా, పసుపు వేసుకుందాం. పసుపు తర్వాత ఈ పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకొని పచ్చిమిర్చి కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం అలా కలిపేసుకొని బాగా ఉడకాలండి. ఇదైతే బాగా మంచిగా దగ్గరకు అవ్వాలి, ఆయిల్ పైకి తేలాలి, మంచిగా ఉడకాలి. ఇది ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట పులిహోరకి. ఇందులో కాసేపు అయ్యాక బెల్లం కూడా వేద్దాం. నన్ను చింతపండు ఇప్పుడు మనము చెప్పాను కదా బెల్లం వేసుకోవాలని. నేను బెల్లం రా అంటే బెల్లం ఉండలేదు, బెల్లం పొడి అయితే వాడతాము. ఇలా వేస్తున్నాం. కొంచెం బెల్లము కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, తీయ తీయగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది టెంపుల్ స్టైల్లో. ప్లస్ మిర్చి వేసాం కదా, కారం కూడా ఉంటుంది అనమాట. ఓకేనా, ఇది మొత్తం దగ్గరకు అయిపోయింది. నేను ఈ లోపల ఇప్పుడే జస్ట్ నేను బంద్ చేశానండి, దగ్గరికి అయిపోయింది. అండ్ మనము పొడి కోసం రెడీ చేసుకుని కూడా కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. అంటే ఎండుమిర్చి ఇంకా బాగా పట్టొచ్చు. నాకు కొంచెం మిక్సీ బ్లేడ్స్ అయితే కొంచెం మంద మొద్దు అయిపోయాయి. నేను అవి పెద్ద పెద్ద పీసెస్ కొన్ని తీసేస్తాను. ఫ్లేవర్ అయితే వచ్చేసి ఉంటుంది మనకి. చిల్లీ ఫ్లేక్స్ అక్కడక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఓకేనా? ఒకసారి జూమ్ చేస్తే మీకు తెలుస్తుంది ఈ విధంగా అనమాట. చింతపండు గ్రేవీ రెడీ అయిపోయింది, బాగా జ్యూసీగా మొత్తం ఉడికి చేసుకున్నాం దాంట్లో. తర్వాత పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, అన్నంలో కలిపేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. ఓకేనా? మొత్తము పొడి పొడి చేసుకోవాలి. చేయి పెట్టాలండి పులిహోరకి, చేతితో కలిపితేనే మంచిగా అవుతుంది. చేయితో చేస్తున్నారు గలీజ్ అని అట్లా అనుకో అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా మనము పులిహోర అనేది చేతితో కలిపితేనే మస్తు టేస్ట్ ఉంటుంది. అందుకే ఏ రో ఏ పూట ఆ పూట చేసుకొని ఫ్రెష్గా తినేసేయాలి. ఓకేనా? అంతే. అన్నం ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకోవాలి. వేడి రైస్ అయినా కూడా చల్లారనివ్వాలి. వేడిగా అప్పుడే చేసిన రైస్లో మీరు చింతపండు పులిహోర కలుపుకోవాలంటే కూడా చల్లా పూర్తిగా చల్లారనిచ్చి ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. అప్పుడు చల్ల చే గంట గరిటెతో అయినా మీరు పొడి చేసుకొని పులిహోర కలిపేటప్పుడు చేయబెట్టి కలపవచ్చు. ఓకే, తాలింపు పెట్టేసుకుందాం. నేనైతే స్టీల్ ప్యాన్ పెట్టుకున్నాను, అంటే నాకు అవైలబుల్గా ఉన్నది నేను పెట్టుకున్నాను. మీరు మీకు జస్ట్ పప్పు తాలింపు వేసే తాలింపు గిన్నెలో కూడా మీరు తాలింపు పెట్టుకోవచ్చు. కొంచెం పులిహోర కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ ఒక టూ స్పూన్స్ వేసాను, ఎందుకంటే ఇవన్నీ కూడా మంచిగా కలవాలి కదా మనకి, అందుకోసం అన్నమాట. ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి. ఈలోపు మనము ఆవాలు ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా చూడండి, పైన అన్నీ ఇక్కడే పెట్టుకున్నాను అనమాట అందుబాటులో. ఆవాలు, జీలకర్ర వేయను, ఇంకా ఆవాలు ఒక్కటే వేస్తాను. ఇంకేనండి, ఇప్పుడు కొన్ని ఆవాలు వేసుకున్నాము. ఈ ఆవాలు తర్వాత పల్లీలు. పల్లీలు ఇప్పుడు డైరెక్ట్గా తీసి వేయడానికి లేదండి, ఎందుకంటే డిమార్ట్లో తెప్పిస్తున్నాము. చాలా బూజు బూజు కొంచెం పురుగు పట్టినట్టుగా ఉన్నాయి, చూసి జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఉన్న బలంగా డబ్బాలో తీసుకొని వేయడానికైతే అవ్వట్లేదు. మీరు ఇంకా మీకు ఇష్టమైతే దీంట్లో శనగపప్పు, మినపప్పు కూడా తాలింపు ఎలాగైనా వేసుకోవచ్చు. మన ఫ్లేవర్స్ని బట్టి తాలింపు అయితే రెడీ చేసుకోవాలి. కొంచెం మంట పెంచుకున్నాము. ఇది మందం ఉంది కదా స్టీల్ది, ఇది కూడా నేను డిమార్ట్లో తీసుకున్నాను చూడండి. హ్యాండిల్ కూడా చాలా బాగుంది, బరువుగా ఉంటుంది.
ఈ విధంగా తాలింపు. జీలకర్ర వేయకూడదండి, ఇంకా జీలకర్ర మనం ఆల్రెడీ పొడిలో వేసాం కదా. ఆవాలు కూడా మీరు స్కిప్ చేసినా పర్లేదు. కొంచెం ఇవి ఇలా విచ్చుకుంటున్నాయి కదా ఇప్పుడు పల్లీలు లైట్గా ఇక్కడ మీరు గమనిస్తే చూడండి పల్లీలు విచ్చుకుంటున్నాయి. ఈ టైంలో మనము ఇవి వేసుకోవాలండి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంకా కరివేపాకు. చిటపట్లాడుతుంది. యాక్చువల్ కట్ చేయాలి, నేను కట్ చేయలేదు, అలాగే వేసేసా. కట్ చేయాలి, చిటపట్లాడుతుంది. మిర్చిని హాఫ్ చేస్తే బాగుంటుంది. చెప్తున్నాను కదా, రా వీడియో అంటే ఇలాగే ఉంటుంది, అంటే డైరెక్ట్గా అనమాట, మనం వితౌట్ ఎనీ ఎడిటింగ్. చాలా గట్టిగా చిట్లుతూ ఉంది, ఆల్మోస్ట్ అయిపోయిందండి, బంద్ చేస్తాను. ఇలా వస్తుంది మిర్చి చూడండి. మొత్తము ఈ విధంగా తాలింపు పెట్టేసుకోవాలి. గ్రీన్ చిల్లీని హాఫ్ కట్ చేసి వేసుకోండి. ఫుల్గా అలాగే వేసాను, చిట్లుతుంది, అలా మర్చిపోయి వేసేసాను. మీరైతే సగం కట్ చేసి వేసుకోండి. చింతపండు గుజ్జు ఇప్పుడు ఫస్ట్ చింతపండు గుజ్జు అంతా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇంకా చాలా తత్తంగా ఉంది ఇంట్లో. వేసుకున్నాక ఇప్పుడు నేను చేయి వాష్ చేసుకొని చేయి వాష్ చేసుకున్నాను ఇందాకే, మొత్తం చేయితో కలిపేస్తున్నాను. సౌండ్ ఎలా వస్తుంది చూడండి, పచ్చక్ పచ్చక్కని. ఓసిడి ఉన్న వాళ్ళు వాళ్ళే స్వయంగా చేసుకోండి, లేకపోతే గరిటెతో అయినా కలుపుకోండి. గరిటెతో కలపడం వల్ల ప్రతి ఒక్క మెతుకుకి అంటదు సరిగ్గా. ఇలా చేతితో కలపడం వల్ల ప్రతి ఒక్క మెతుకుకి మసాలా అనేది చాలా బాగా అంటుతుంది. ఇప్పుడు ఒకసారి ఇలా మసాలా అంతా కలిపేసుకున్నాం కదా, దీంట్లో కొంచెం సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనము చింతపండు గుజ్జులోనే మాత్రమే వేసాం కదా, ఇప్పుడు సో ఎక్స్ట్రా సాల్ట్ కొంచెం మనము ఇప్పుడు వేసుకుంటాము. వేసుకొని ఈ తాలింపు వేసుకున్నాం కదా, ఇదంతా కూడా రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
మొత్తం రైస్లోకి తాలింపు అంతా వేసుకొని మరి కొంచెం కిందికి మీదికి మొత్తం ఈ పులిహోర తాలింపు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో పులిహోర. అచ్చం టేస్ట్ అయితే మనకి ప్రసా గుళ్ళో ప్రసాదం లాగే అనిపిస్తుందండి. మీరు తప్పకుండా సింపుల్ ప్రాసెసే, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. చూడండి, ప్రతి బైట్లో ఇలా తీసుకుంటే ఎంత బాగుందో పులిహోర.